హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. తెలంగాణలో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు హైదరాబాద్లో అక్రమ కట్టడాల మీద కొరడా జులిపిస్తూ ఉంది. హైడ్రా అనేసి ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలన్నింటినీ పడగొడతా ఉంది. ఈ మధ్యనే చూసాం మనం, మణికొండలో చిత్రపురి కాలనీలో ఒక రెండు వందల విల్లాలకు పర్మిషన్ తీసుకొని ఏడు విల్లాలను పడగొట్టడం, రెండు వందల ఏడు కట్టడము, ఆ ఏడు విల్లాలను వీరు నేలమట్టడం చేయడం జరిగింది. అలాగే గచ్చిబౌలి, మణికొండ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ఏరియాల్లో బాగా కొరడా జులిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఈరోజు ముఖ్యంగా N convention Madhapur hitech city ఆనుకొని తిమ్మిడిమట్ట చెరువులో మూడు మూడున్నర ఎకరాలు అక్రమంగా నిర్మించారని చెప్పేసి నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల్లోపే నేలమట్టడం చే నేలమట్టం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్కు నాగార్జున గారు చెప్తున్నది ఏంటంటే, దీనికి అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మేము ఎక్కడ ఒక్క సెంటు కూడా మేము దాన్ని అక్రమంగా ఆక్రమణ చేయలేదు, అందుకనే మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టు స్టే ఇచ్చింది, కానీ ప్రభుత్వం ఇట్లా పడగొట్టిందని చెప్పేసి ఆయన మధ్యాహ్నం తర్వాత హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు కూడా స్టే ఆర్డర్ ఇవ్వడంతో, కానీ హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చేటప్పటికే ఆల్రెడీ ఎన్ కన్వెన్షన్ మొత్తాన్ని నేలమట్టడం చేయడం జరిగింది హైడ్రా హైడ్రాకు సంబంధించిన అధికారులు. ఇప్పుడు ముఖ్యంగా హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ గారు ఈ సంస్థ ఏర్పడిన తర్వాత దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై కట్టడాలను కబ్జా చేసి కట్టారని చెప్పేసి అరవై కట్టడాలను నేలమట్టం చేశారు. ముఖ్యంగా ఇక్కడ చెరువులను రక్షించడానికి F T L full tank loaded F T L land కూడా అక్రమం అక్రమంగా భూ కబ్జాలు చేసి వాటిలో చేసిన కట్టడాలని పడగొట్టడం కడప పడగొట్టడం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. అయితే మరి హైదరాబాద్లో అన్ని ప్రాంతాల్లో చేస్తారా, లేదంటే ఇదేమైనా కక్షపూరితంగా జరుగుతుందని చెప్పేసి కొంతమంది మేధావులు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి ఆక్రమంగా కడితే కనుక దాన్ని అన్నిటి ఆధారాలతో పడగొడుతున్నామని హైడ్రా అధికారులు చెప్తున్నారు. నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ని పడగొట్టడానికి ముందుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దాన్ని అన్నీ చెక్ చేసి హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారికి కంప్లైంట్ చేయడంతో వారు పూర్తిగా దాన్ని ఆధారాలన్నీ వెరిఫై చేసి ఇది పక్కా ఆక్రమణమే, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఈ తిమ్మిడిమిట్ట చెరువు అనేది చాలా పెద్దది, ఇటు కొందరు అటు కొందరు చుట్టుపక్కల అందరూ ఈ తిమ్మిడిమిట్ట చెరువుని ఆక్రమించడంతో అక్కడ చెరువు చిన్నదైపోయి వాటర్ అసలు మొత్తాన్ని ఆక్రమించేశారు. అందువలన ఈ చెరువులు కబ్జా గురవ్వకుండా మేము పడేస్తున్నామని చెప్పేసి ఫుల్ బందోబస్తుతో ఎక్కడైనా ఈ హై హైడ్రా అధికారులు కబ్జాలు చేస్తున్నారంటే ఫుల్ సెక్యూరిటీ పెట్టేసి గంట రెండు గంటల్లో పడగొట్టేస్తున్నారు. చూద్దాం మరి హైదరాబాద్ సిటీలో రాబోయే కాలంలో ఇంకెన్ని కబ్జాదారుల బిల్డింగుల్ని, స్థలాలని, లేకపోతే ఇళ్ళని పడగొడతారో చూడాలి. మరి ఒక ఇది కక్షపూరితంగా కాకుండా నిజంగా అక్రమంగా కబ్జా చేసిన వారందరికీ కూడా పడగొడితే మంచిది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.